సర్వమునకు చెందియున్న ఆ స్వామిని కూడా దాసోహమని అనిపించుకొనడి సద్భాగ్యమునకు అదృష్టమునకు నోచుకొనియుండి ఆయనతో నీవు ఒక్కదానివే స్వర్గానుభవమును పొందచూచుచుంటివా? ఎంత స్వార్థమమ్మా! తలుపును తీయకుంటే మానే, కనీసము ఒక్క మాటనైనా నోరు విప్పి మాట్లాడకూడదా? మిక్కిలిగా పరిమళమునసుగు ఆ శ్రీతులసీమాలల చేత అలంకరించబడ్డ కిరీటము గల కాలనియంతయగు ఆ శ్రీమన్నారాయణుని నోరు విప్పి కీర్తించినచో మన వాంఛను పరై అనడి దానిని ఒసంగును. ధర్మమునకు ప్రతిరూపమైన శ్రీరామునిగా మన స్వామి గతములో అవతరించియుండే. అప్పుడు ఈ స్వామిచే మృత్యువాత పడ్డ కుంభకర్ణుడు ఒకవేళ నిద్రలో నీతో పోటీగా దిగి నీలాగా నిద్రించలేక ఓడిపోయిన వాడై తన యొక్క అతి దీర్ఘమైన నిద్రను కూడా నీకే ఇచ్చెనా ఏమి? లేనిచో అంత బద్ధకమేమిటమ్మా? నీతో కలిసినంతటనే మా గోష్ఠి పరిపూర్ణమైనట్లుగా శిరోభూషణమైనటువంటి దానివి నువ్వు. తొట్రుపాటు నొందకు, తెలివిని తెచ్చుకొని ఏ తెంచి జాగ్రత్తగా కవాటమును తెరువుము.